గాంజా వంటి మత్తు పదార్థాలను అరికట్టాల్సిన బాధ్యత అందరిపై ఉందని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ అన్నారు. మంగళవారం ఐడిఓసిలోని తన ఛాంబర్లో మత్తుకారక మందులు మరియు మానసిక ప్రభావకారక పదార్థాల జిల్లా స్థాయి కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ mahabubnagar జిల్లాలో జాతీయ రహదారి నిడివి ఎక్కువగా ఉండడం, రహదారి సౌకర్యం బాగా ఉండడం వల్ల గాంజా రవాణాకు అనుకూల పరిస్థితులు ఉన్నాయని, యువత, విద్యార్థులు మత్తు పదార్థాల బారిన పడకుండా పూర్తి స్థాయిలో గాంజా, ఇతర మత్తు పదార్థాలను అరికట్టాల్సిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు. ఈ విషయంపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి జిల్లా స్థాయి కమిటీ గాంజా నివారణకు ప్రత్యేక చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని అన్నారు. గాంజా నియంత్రణకు ఏర్పాటు చేసిన కమిటీ ఆయా ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించి ఆకస్మిక దాడులు నిర్వహించి గాంజా పండించే వారిని, సరఫరా చేసేవారిని అరెస్టు చేయడమే కాకుండా కేసులు నమోదు చేయాలని తెలిపారు. ముందుగా అన్ని కళాశాలలలో మత్తు పదార్థాల వినియోగం వల్ల కలిగే అనర్థాలపై అవగాహన కల్పించేందుకు కమిటీలను ఏర్పాటు చేయాలన్నారు. కళాశాలలతో పాటు పాఠశాలలు, మధ్యలో బడిమానవేసిన పిల్లలు, రైల్వే స్టేషన్లు, బస్టాండు, యాచకులపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలన్నారు. పోలీస్, ఎక్సైజ్, విద్యాశాఖ మత్తు పదార్థాల నివారణకు అవగాహన కార్యక్రమాలను నిర్వహించాలని, అవసరమైతే యువతను చైతన్యం చేసేందుకు ప్రేరకులను నియమించాలని అన్నారు. అలాగే గంజా వంటి మత్తు పదార్థాలు అమ్మే ప్రదేశాలు, రవాణా అయ్యే ప్రాంతాలను కనిపెట్టి ఆకస్మిక తనిఖీలు చేయాలని, గంజా వంటి మత్తు పదార్థాలు వినియోగించడం వల్ల కేసులు నమోదైనట్లయితే భవిష్యత్తు అంధకారం అవుతుందన్న విషయాన్ని స్పష్టంగా యువతకు తెలియజేయాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ అన్నారు.
Audio Jungle.